cm ramesh విరాళాల వ్యవహారానికి సంబంధించి ఆసక్తికర విషయాలు వెలుగు చూస్తున్నాయి. బీజేపీ నాయకత్వం కాంగ్రెస్ మీద కక్ష కట్టి దాన్ని నామరూపాలు లేకుండా చేయడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అకౌంట్స్ అన్నింటినీ ఫ్రీజ్ కూడా చేయించింది బీజేపీ. ఇప్పటికీ కూడా వాటిని రిలీజ్ చేసే పరిస్థితి లేకుండా ఉంది. ఇక రాహుల్ గాంధీ ఈ విషయానికి సంబంధించి తమ దగ్గర ఫ్లైట్ టికెట్ కొనడానికి కూడా, ట్రైన్ టికెట్స్ కొనడానికి కూడా డబ్బులు లేవని చెప్తూ వస్తున్నారు. ప్రధాన ప్రతిపక్షం బీజేపీ మాత్రం కాంగ్రెస్ మీద ఇంతలా ఊపిరి సలపనివ్వకుండా తొక్కిపెట్టి ఉంచుతుంటే, ఇక ఇదే పార్టీకి చెందిన cm ramesh మాత్రం కాంగ్రెస్కి ఏదో చేయాలని అనుకుంటున్నారు. అయితే సుప్రీంకోర్టు ఆదేశాలతో ఎలక్టోరల్ బాండ్స్ విషయాలన్నీ లెక్కలతో సహా బయటపడేసరికి cm ramesh గుట్టు కూడా బయటపడింది. BJP Rajya Sabha M P C M Ramesh స్థాపించిన రిత్విక్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మొత్తంగా సుమారు నలభై ఐదు కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను సేకరించింది. అయితే అందులో ఒక్క రూపాయి కూడా బీజేపీకి విరాళంగా ఇవ్వకుండా రెండు వేల ఇరవై మూడు జనవరి ఏప్రిల్ మధ్య కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్కి ముప్పై కోట్లు విరాళంగా ఇచ్చారు cm ramesh. అందులో ఐదు కోట్లను టీడీపీకి ఇస్తే మరో పది కోట్లను కర్ణాటకలోని జేడీఎస్కి ఇచ్చారు. తెలంగాణ పార్టీ పెట్టిన షర్మిల తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం కోసం ఎలక్టోరల్ బాండ్స్ ని కొనుగోళ్ల కోసం షర్మిలకు cm ramesh ఇచ్చారని వైసీపీ ఇప్పుడు ఆరోపిస్తోంది. ఈ వ్యవహారం బయటకు రాదు అనుకుని కాంగ్రెస్కి సాయం చేశాడు cm ramesh. కానీ ఇప్పుడు మొత్తం బయటకు వచ్చేసింది. cm ramesh ఇప్పటికీ బీజేపీ తరపున ఎంపీగా పోటీ చేసి కూటమితో కలిసి విజయం సాధించాలి అని అనుకుంటున్న ఈ టైంలో ఈ విషయం బయటకు వచ్చేసరికి ఒక పక్క కాంగ్రెస్ ని లేకుండా చేయడం కోసం బీజేపీ తెగ ట్రై చేస్తుంటే బీజేపీ నేత మాత్రం అదే కాంగ్రెస్ ని నిలబెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. మరి ఇప్పుడు బీజేపీకి అసలు రహస్యం తెలిసిపోయింది కాబట్టి cm ramesh కి టికెట్ ఇస్తుందా, అతన్ని దూరం పెడుతుందా, అసలు ఏం చేస్తుంది అనేది చూడాలి.